శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 6వ తేదీ సోమవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక మీరు చిన్ననాటి మిత్రులను మళ్ళీ కలుసుకునే అవకాశం కనిపిస్తోంది. విందు వినోదాది కార్యక్రమాలలో మీరు పాల్గొనే అవకాశము ఉంటుంది. మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా చక్కటి విజయం అనేది మీరు పొందుతారు. భయపడాల్సినటువంటి పని కనిపించటము లేదు. మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా అందులో గొప్ప విజయం అనేది సాధిస్తారు. ఉద్యోగస్తులకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. మీకు ఎంతో ఉత్సాహకరంగా మారుతారు. మీ పనులను మీరు పూర్తి చేసుకుంటారు. మీ పనులు అన్నీ కూడా సమయానికి పూర్తి అవుతాయి. ఉద్యోగ సంస్థలలో ప్రమోషన్స్ మీకు వచ్చే అవకాశం ఉంటుంది. మీ పై అధికారులను మీరు మెప్పించే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మీ పనితీరును చూసి మీ పై అధికారులు ప్రశంసిస్తారు. సహ ఉద్యోగుల యొక్క మద్దతు అనేది కూడా రేపటి రోజున మీరు పొందుతారు. ఆఫీసులో మీ తోటి ఉద్యోగుల మధ్య ఉండే చిన్నపాటి కలహాలు తొలగిపోతాయి. వ్యాపారులకు అద్భుతమైన కాలంగా మారుతూ ఉంది ఇది అని చెప్పవచ్చు. వ్యాపారంలో మీకు చక్కటి లాభాలు అనేవి పొందుతారు. కొత్త కొత్త ప్రణాళికలతో మరింత వృద్ధి చేస్తారు. మీ వ్యాపారాన్ని ఈ సమయంలోని వృద్ధి చేయడానికి ఇంకా మీరు కష్టపడతారు. కొత్త వ్యక్తులను మీరు కలుసుకుంటారు. ఇక మీకు ఉన్నటువంటి అలవాట్లు తొలగిపోతాయి. అలాగే మీ సమస్యలను భూతద్దంలోంచి చూసి భయపడటం అనేది మానండి. మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తుంది. కాబట్టి మీరు ఇటువంటి మనస్తత్వాన్ని కొంచెం మార్చుకోవాలి. మీరు కష్టాలను అస్సలు కూడా తలుచుకోకూడదు. ఇక మేషరాశి వ్యక్తులకు ఆస్తి వ్యవహారాలలో చక్కటి లాభం కలుగుతుంది. అత్యద్భుతమైనటువంటి లాభాలను మీరు పొందుతారు. మీ ఇంటిలో ప్రశాంతమైనటువంటి వాతావరణం కలిగి ఉంటుంది. కుటుంబం అంతా కూడా మీకు ఆశ్చర్యకరమైనటువంటి పనులను చేసిపెడతారు. మేషరాశి వ్యక్తులకు వివాహం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో మీ ప్రయత్నం అనేది చక్కగా ఫలిస్తుంది. ఇక అదేవిధంగా కుటుంబ జీవితం కూడా అనుకూలంగా మారుతుంది. మీరు మీ జీవిత భాగస్వామితో చక్కటి సమయాన్ని కలిసి గడుపుతారు. మీరు మీ భాగస్వామిని బాగా అర్థం చేసుకుంటారు. వారు మిమ్మల్ని బాగా అర్థం చేసుకుంటారు. మీ దాంపత్య జీవితానికి సంబంధించి ఆనందంగా మారుతారు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. చక్కటి ఆహారం తీసుకోవడం, పౌష్టిక ఆహారాన్ని తీసుకోవడం, పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఏకాగ్రతతో పనిచేసి విజయం సాధిస్తారు. శ్రమ అధికంగా ఉంటుంది. పట్టుదల అవసరం. ప్రశాంత చిత్తంతో నిర్ణయాలు తీసుకోవాలి. పరిస్థితులు సహకరిస్తాయి. విఘ్నాలను బుద్ధిబలంతో మీరు అధిగమించాలి. వివాదాలకు తావివ్వకూడదు. సమయానికే ధనం మీ చేతికి అందుతుంది. శుభయోగాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా బాగుంటుంది.
అనుకున్న దానికంటే ఉత్తమ ఫలితం పొందుతారు. కొన్ని ఉపద్రవాల నుంచి మీరు బయటపడతారు. కొందరి వలన సమస్యలు తొలగిపోతాయి. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధంగా ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.